ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన తల్లి కొడుకుల అంత్యక్రియల్లో ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ రాష్ట్ర కో కన్వీనర్, కామారెడ్డి జిల్లా అధ్యక్షులు మదన్ లాల్ జాదవ్ పాల్గొని మృతుల కుటుంబాన్ని పరామర్శించి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలిపారు. అనంతరం వారు మాట్లాడారు. అక్షయ్ రెడ్డి రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం పార్టీకి తీరని లోటని, ఆయన పార్టీకి చేసిన సేవలను కొనియాడారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామని అన్నారు.
చెప్పండి సార్. ఈరోజు ఇక్కడికి మా ఆమ్ ఆద్మీ పార్టీ ముఖ్య కార్యకర్తలందరం కూడా, మా సోషల్ మీడియా ముఖ్య కార్యకర్త అయిన అక్షయ్ రెడ్డి, కంచర్ల అక్షయ్ రెడ్డి వాళ్ళ మదర్ లక్ష్మి మొన్న ఉదయం ఒక కార్ యాక్సిడెంట్లో మృతి చెందడం వల్ల ఇక్కడికి రావడం జరిగింది. 24 ఏళ్ల అక్షయ్ రెడ్డి వాళ్ళ అమ్మకి దాదాపు 50-50 సంవత్సరాలు. బాధాకరమైన విషయం అది. సో ఆయన మృతికి మేము ఆల్టర్నేట్ ఇవ్వలేము, కానీ కనీసం కుటుంబానికి భరోసా ఇద్దామని చెప్పి మేమంతా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే చనిపోయిన వాళ్ళని తీసుకురావడం అనేది సాధ్యం కాదు, కానీ దానికి భరోసా ఇవ్వడానికే కొద్దిగా మేము ఆర్థిక సాయం చేయగలుగుతామని చెప్పి అందరం మా వాలంటీర్లు అందరూ కొద్ది కొద్దిగా చేసుకుని ఒక 2 లక్షల రూపాయల ఆర్థికాన్ని సహాయాన్ని మేము ఇక్కడ అందించడం జరిగింది. ఇంకా ముందు కూడా భవిష్యత్తులో కూడా వాళ్ళ కుటుంబానికి ఆమ్ ఆద్మీ పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తూ రావడం జరిగింది. కానీ ఈ సందర్భంగా ఒక విషయం మాత్రం అందరికీ చెప్పాలి. యుద్ధాల వల్ల చనిపోయే వాళ్ళకంటే కూడా యాక్సిడెంట్ల వల్ల చనిపోయే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ప్రతి 40-45 నిమిషాలకి తెలంగాణలో ఒక్కడు చనిపోతున్నాడు యాక్సిడెంట్లో. కొన్ని లెక్కలకు వస్తున్నాయి, రావడం లేదు. దేశవ్యాప్తంగా చూస్తే ప్రతి 5-10 నిమిషాలకు ఒకరు చనిపోతున్నారు. ఈ యాక్సిడెంట్ నివారించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినా మనవంతు ప్రయత్నం కూడా ఉండాలి అందరికీ. నేను అందరికి కూడా, ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఈ సందర్భంగా, మనం జాగ్రత్తగా ఉండాలి. రోడ్ల మీద వెళ్ళేటప్పుడు, మనం నడిపేటప్పుడు, మనం ఎంత బాగా నడిపినా అవతల వాడు చేసే తప్పిదాలని తప్పించుకోవడం చాలా ముఖ్యం అనేది ఇంపార్టెంట్. మనం డ్రైవింగ్ ఎంతన్నా బాగా రావచ్చు, కానీ అవతల వాడు చేసే తప్పిదాలని, ఇంకొక పద్ధతుల్ని వాటిని దాటడమే ఇంపార్టెంట్ అనేది ఉంటుంది. అలాగే నిన్న మొన్న జరిగిన ఇన్సిడెంట్లు కూడా అట్లాగే రోడ్డు పక్కన ఎక్కడో ఆగున్న వెహికల్ని ఈయన కొట్టడం, అంటే రాంగ్ పార్కింగ్ కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది మనకు. అది ఏమైనా వీటి అటెండ్ చేయాలి. అలాగే ప్రభుత్వానికి కూడా మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ యాక్సిడెంట్లను తప్పించడానికి ప్రయత్నాలు తీవ్రప్రాయమైన ప్రయత్నాలు చేయాలి. ఇంతకుముందు చెప్పినట్టుగానే ఎంతోమంది చచ్చిపోతూ ఉన్నారు. యుద్ధాల్లో చనిపోయిన దానికంటే ఇక్కడ యాక్సిడెంట్లో యంగ్స్టర్స్ చనిపోతూ ఉన్నారు రకరకాల యాక్సిడెంట్లలో. వాటన్నిటిని తగ్గించడానికి ప్రభుత్వం తక్షణంగా ఒక మంచి కమిటీలు, ఇప్పుడు ఏదో ప్రణాళిక డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒకటి ఆల్రెడీ ఉన్నది. అలాగే ప్రమాదాలు నివారించడానికి కూడా ఒక కమిటీలు వేసి అన్ని చోట్ల మెయిన్ రోడ్ల మీద అన్నిటి మీద కూడా దృష్టి పెట్టాలి. ఎందుకంటే వీళ్ళు ఏదో స్పీడ్ కంట్రోల్ చేయడానికి అని చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారే కానీ నిజానికి ఈ యాక్సిడెంట్ నివారించడానికి అంత ప్రయత్నం చేస్తున్నట్టుగా అయితే కనిపించట్లేదు. అటువంటి ప్రయత్నాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి మేము కోరుకుంటున్నాం.